Bible Facts Telugu వీక్షకులందరికీ సర్వశుభములు తెలియజేస్తున్నాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకునబోతున్నాం రాణి అయినటువంటి estheru గురించి. estheru యొక్క చరిత్ర పూర్వపరాలు మనకి estheru గ్రంథంలోనే కనిపిస్తాయి. estheru గ్రంథం పాత నిబంధనలోని చరిత్ర పుస్తకాలలో చివరిది. ఈ పుస్తకం యొక్క రచయిత ఎవరు అన్నది సూటిగా చెప్పలేం. కొందరైతే ఈ పుస్తకంను ఎజ్రా గారు రాశారని, మరికొందరు mordecai గారు రాశారని అంటూ ఉంటారు. ఈ గ్రంథం క్రీస్తు పూర్వం నాలుగు వందల డెబ్బై ఆయా సంవత్సరాల్లో రాయబడిందని చరిత్ర చెప్తుంది. చెరపట్టబడిన యూదులు స్వదేశానికి తిరిగి రావటం గురించి ఎజ్రా, నెహెమ్యా గ్రంథాలలో చూస్తాం. వారితో స్వదేశానికి తిరిగి రాలేకపోయిన వారి చరిత్రను ఈ estheru గ్రంథంలో చూస్తాం. estheru గ్రంథంలో ఎక్కడా కూడా దేవుడు అనే మాట ఉండదు. అలా అని దేవుడు లేడు అని అనలేం కదా. estheru గ్రంథంలో దేవుడు అనే మాట లేకపోయినా దేవుని కార్యములు ఈ గ్రంథంలో చక్కగా కనిపిస్తాయి. అలాగే ఏదైనా మాట, పదము బైబిల్లో లేకపోతే దాని ఉనికే లేదు అని అనటం అజ్ఞానమే అవుతుంది. ఈ estheru గ్రంథంలో మనకి ముఖ్యముగా ఐదుగురు వ్యక్తులు కనిపిస్తారు. డంబమైన మనస్సు గల అహష్వేరోషు, గర్విష్టి అయిన వష్తి రాణి, ధైర్య సహనము అందము కలిగిన estheru, మతాభిమానం కల mordecai, ముఖస్థుతిని ప్రేమించే hamanu. వీరిలో నుండి ధైర్య సాహసం అందము గల estheru గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. estheru అంటే నక్షత్రము అని అర్థం. ఇది పారసీక పదము. నిజానికి estheru అసలు పేరు hadassa. ఇది హీబ్రూ పదం. estheru గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనంలో మనం చూడగలం. hadassa అంటే పరిమళము లేదా పరిమళము గల చెట్టు లేదా కబంధము అని అర్థం. estheru బెన్యామీను గోత్రికుడైన అబీహైలు కుమార్తె. estheru చిన్నతనంలోనే అబీహైలు అతని భార్య చనిపోతారు. అప్పుడు తల్లిదండ్రులు లేక అనాథగా మిగిలిన ఎస్తేరును mordecai అనే అతను దత్తత తీసుకుంటారు. చాలామంది ఎస్తేరుకి పెదనాన్న అవుతారు లేదా చిన్నాన్న అవుతారు లేదా మామ అవుతారు అని అనుకుంటూ ఉంటారు. నిజానికి mordecai ఎస్తేరుకు అన్నయ్య అవుతారు. ఎలా అంటే estheru mordecai యొక్క నాన్న తమ్ముడి కూతురు అని estheru గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మనము గమనించవచ్చు. estheru mordecai కలిసి అప్పటి పర్షియన్ రాజధాని అయిన షూషనులో ఉండేవారు. అప్పటి పర్షియన్ రా సామ్రాజ్యానికి చక్రవర్తి అయిన అహష్వేరోషు ఒకరోజు తన రాజ్యం యొక్క మహిమను జనులకు చూపాలని అనుకున్నారు. అందుకుగాను నూట ఎనభై రోజుల రాజ్య వైభవ ప్రదర్శన, అటు తరువాత ఏడు రోజుల విందు ఏర్పాటు చేశారు.
ఆ ఏడవ రోజు అహష్వేరోషు తన భార్య అందచందాలను విందుకు వచ్చిన వారందరికీ చూపించి మెప్పు పొందాలని అనుకున్నారు. తన భార్య అయిన వష్తికి కబురు పంపించారు. కానీ రాణి అయిన వష్తి రాజు యొక్క ఆజ్ఞను తిరస్కరించింది. రాణి వష్తి చేసిన ఈ పని రాజునకు, రాజు సలహాదారుల బృందంనకు బహు ఆయాసం కలిగించింది. వారు వెంటనే వష్తిని ఇక ఎన్నడూ రాణిగా గౌరవించకూడదు, ఆమె స్థానంలో మరింత యోగ్యురాలైన స్త్రీని రాణిగా ఎన్నుకొనాలని తీర్మానించుకున్నారు. ఆ వెంటనే రాజైనటువంటి అహష్వేరోషు తన నూట ఇరవై ఏడు సంస్థానాలకు తాకీదులు పంపించారు. అప్పుడు రాజ్యం నలుమూలల నుండి అందమైన కన్యకలు షూషను కోటకు తీసుకురాబడ్డారు. వారిలో ఒకరు estheru. ఈ కన్యకలు అందరూ హేగే అను అధికారి వశంలో ఉండేవారు. హేగే ఈ స్త్రీలు రాజు సముఖమునకు వెళ్ళుటకు సిద్ధపరచుచు ఉండేవాడు. అప్పటికే mordecai నీ జాతిని నీ వంశమును ఎవరికీ తెలియజెప్పకూడదు అని ఎస్తేరుకు ఆజ్ఞాపించిన కారణాన ఆమె తన గురించి, తన గతం గురించి, తన జాతిని గురించి ఎవరికీ తెలుపలేదు. ఆ మరికొన్ని రోజులకే రాజు సముఖమునకు వెళ్ళుటకు estheru వంతు వచ్చింది. అప్పుడు స్త్రీలను కాయు హేగే నిర్ణయించిన అలంకారము కాక estheru మరి ఏదీ కోరుకోలేదు. ఎలా హేగే అలంకరిస్తే అలా estheru రాజు యొద్దకు వెళ్ళింది. అప్పుడు ఎస్తేరును చూచిన వారందరికీ ఆమెపై దయ పుట్టింది. మిగిలిన స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ఎక్కువగా ప్రేమించెను. అతడు రాజ్య కిరీటము ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించెను. చూడండి, బానిస స్థానం నుండి రాణిగా ఎదిగిన estheru. చూడటానికి వినటానికి ఎంత చక్కగా ఉంది. కానీ ఈ charistra ఇక్కడితో ఆగిపోలేదు. ప్రతి కథలోనూ ఒక శత్రువు ఉన్నట్లే ఇక్కడ కూడా ఉన్నాడు. అతని పేరు hamanu. హామానుకు జాతి వివక్షత ఎక్కువ. యూదులంటే అతనికి మొదటి నుండే కక్ష ఉండేది. ఒకరోజు అది ఎల్లలు దాటింది. ఎప్పుడు hamanu వచ్చినా అక్కడ ఉన్న వారందరూ కూడా hamanu ముందు వంగి వంగి నమస్కారం చేస్తూ ఉండేవారు. కానీ యూదుడైన mordecai hamanu ముందు వంగి నమస్కారం చేయటానికి ఒప్పుకోలేదు. mordecai తన ఎదుట వంగి నమస్కరింపయుండుట hamanu చాలాసార్లు చూసినప్పుడు బహుగా కోపగించి తన స్థాయికి mordecai ఒకని ప్రాణం తీయుట చాలా స్వల్ప కార్యము అని అనుకుని మోర్దెకైతో పాటు రాజ్యంలో ఉండే యూదులందరినీ సంహరించుటకు ఆలోచన చేశాడు. అంతట hamanu అహష్వేరోషు రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, మీ రాజ్యంలోకి జాతివారు చెదిరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధుల కంటే వేరుగా ఉన్నాయి. వారు రాజు యొక్క ఆజ్ఞను గైకొనివారు కాదు. కాబట్టి వారిని ఉండనిచ్చుట రాజునకు ప్రయోజనకరము కాదు. రాజునకు సమ్మతి అయితే వారు హతము చేయబడినట్లుగా చట్టము పుట్టించమని అడిగాడు.
అప్పుడు రాజు తన చేతి ఉంగరము తీసి దానిని హామానుకిచ్చి, నీ దృష్టికి ఏది అనుకూలమో అది ఆ జనులకు చేయమని సెలవిచ్చాడు. అప్పుడు రాజైన అహష్వేరోషు పేరిట ఒక తాకీదు వ్రాయబడి రాజు ఉంగరము చేత ముద్రింపబడి రాజ్యమంతా పంపబడింది. ఆ తాకీదులో వ్రాయబడింది ఏమిటి అంటే, అదారు అను పన్నెండవ నెల పదమూడవ దినమందు యవ్వనులనేమి, వృద్ధులనేమి, శిశువులనేమి, స్త్రీలనేమి యూదులందరినీ ఒక్క రోజులోనే బొత్తిగా నిర్మూలన చేసి వారి సొమ్మును దోచుకోవాలి అని. ఈ సమాచారం తెలియగానే mordecai తన బట్టలు చింపుకొని పట్టణం మధ్యకు వెళ్ళి మహాశోకముతో రోదించెను. అది గమనించిన estheru mordecai యొద్దకు వెళ్ళి అసలు ఏం జరిగింది, అన్ని విషయాలు తెలుసుకొని రా అని ఒక పనివానికి ఆజ్ఞ ఇచ్చింది. అప్పుడు ఆ పనివాడు mordecai యొద్దకు వెళ్ళగా mordecai యూదులను నాశనం చేయుటకు hamanu పన్నుతున్న కుతంత్రముల గురించి చెప్పాడు. estheru, నీవే ఎలాగైనా ఈ విషయంలో రాజుతో మాట్లాడి నీ స్వజనులను రక్షించాలి అని కూడా చెప్పి పంపించాడు. ఆ పనివాడు తెచ్చిన సమాచారం విన్న estheru ఎంతగానో కంగారు పడింది. తన స్వజనులు అందరూ ఒక్క రోజులో చంపబడుచున్నారు. దానికి తోడు రాజు యొక్క ముందస్తు అనుమతి లేకుండా మరియు రాజు పిలవకుండా ఎవరైనా సరే రాజు సముఖమునకు వెళ్తే మరణం తప్పదని ఒక ఆజ్ఞ ఉంది. ఎస్తేరుకు ఏం చేయాలో అర్థం కాలేదు. రాజు పిలవని కారణమున నేను రాజు దగ్గరకు నేరుగా వెళ్ళలేను గనుక ఈ విషయంలో నేను ఏమీ చేయలేకున్నాను అని మోర్దెకైకి జవాబు పంపించింది. అప్పుడు mordecai, రాజమందిరంలో ఉన్నంత మాత్రాన యూదులందరికంటే నీవు తప్పించుకుందువని అనుకొనవద్దు. నీవు ఈ ఆపద నుండి నీ జనులను రక్షించుటకే రాణిగా అయ్యావేమో ఒకసారి ఆలోచన చేయి అని జవాబు పంపాడు. అప్పుడు estheru, అలాగైతే షూషను నందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము మూడు దినములు ఉపవాసముండుడి. నేనును నా పనివారితో కూడా ఉపవాసం చేస్తాను. రాజు దగ్గరకు ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా ఉన్నను నేను రాజు యొద్దకు వెళ్తాను. నేను నశించిన నశించెదను అని మోర్దెకైకు జవాబు పంపింది. అప్పుడు mordecai బయలుదేరి estheru తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారము జరిగించెను. ఆ మూడు రోజులు గడిచిన తరువాత estheru రాజభూషణములు ధరించుకొని రాజనగరు యొక్క ఆవరణములలో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను. రాణి అయిన estheru ఆవరణంలో నిలిచియుండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయపుట్టెను. రాజు తన చేతితో నుండు బంగారపు దండమును estheru తట్టు చూపగా estheru రాజు సముఖమునకు వెళ్ళింది.
అప్పుడు రాజు, రాణి అయిన estheru, నీకేం కావాలను, నీ మనవి ఏమిటని అడిగారు. అందుకు estheru, రాజునకు యుక్తముగా తోచిన యెడల నేను రాజు కొరకు సిద్ధము చేయించిన విందునకు రాజును hamanu ను రావాలనని కోరుచున్నానని చెప్పింది. రాజు దానికి అంగీకరించెను. ఆ రోజు రాజును hamanu ను estheru చేసిన విందుకు వచ్చారు. రాజు ద్రాక్షారసపు విందులో కూర్చొని estheru ను చూసి, నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును, చెప్పుమనగా. అప్పుడు estheru, రాజునకు యుక్తముగా తోచిన యెడల నేను రాజు కొరకు సిద్ధము చేయించిన విందునకు రాజును hamanu ను రేపు కూడా రావాలని కోరుచున్నానని చెప్పింది. రాజు దానికి కూడా అంగీకరిస్తాడు. ఆ రెండవ విందునకు రాజును hamanu ను వచ్చారు. రాజు మరలా, రాణి, నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును అని అన్నారు. అప్పుడు estheru, రాజా, నీ దృష్టికి నేను దయ పొందిన దాననైన యెడల నా ప్రాణమును నా జనులను నాకు అనుగ్రహించుము. సంహరింపబడుటకు హతము చేయబడి నశించుటకు నేనును నా జనులను కూడా అమ్మబడితిమి అని రాజుతో చెప్పింది. అందుకు రాజు, నీ ప్రాణమునకే హాని చేయుటకు మనస్సు దృఢపరుచుకున్నవాడెవడు, వాడేడి అని రాణి అగు estheru ను అడుగగా, estheru, మా విరోధియగు ఆ పగవాడు దుష్టుడైన ఈ హామానే అని అనెను. అంతట hamanu రాజు ఎదుటను రాణి ఎదుటను భయాక్రాంతుడై నిలిచెను. రాజు estheru ను బట్టి హామానుపై కోపము చూపగా, అంతకుముందు hamanu mordecai ను చంపుటకు సిద్ధం చేయించిన ఉరికొయ్య మీదే hamanu ను ఉరితీశారు. అప్పుడే రాజు యొక్క ఆగ్రహము చల్లారింది. ఆ ప్రకారంగా mordecai చూపిన చొరవతో estheru త్యాగపూరితమైనటువంటి ధైర్య సాహసాలతో కూడినటువంటి నిర్ణయం వల్ల పర్షియాలోని అందరు యూదుల ప్రాణాలు కాపాడబడ్డాయి. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ నేటికీ యూదులు పూరీము అనే ఒక ప్రత్యేక దినమును ఆచరిస్తారు. ఆనందంగా విందు చేస్తారు. ఇతరులకు కానుకలు పంచిపెడతారు. తమకు అనుగ్రహించబడిన విమోచనను బట్టి దేవుణ్ణి స్తుతిస్తారు. ఇది estheru గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మనము చూడవచ్చు. estheru అనుకను జ్ఞానమును తెగింపును చూపి తమ జాతి మొత్తాన్ని రక్షించుకున్న మహారాణి. ఆమెకు తోడైనటువంటి దేవుని కృప మనకందరికీ తోడైండునుగాక. ఆమెన్.
Audio Jungle.